మెదక్ ఎంపీ సీటు దక్కించుకోవడానికి హడావుడి చేస్తున్నారంటూ తనపై కమలం నేతలు చేసిన ఆరోపణల్ని ఖండించారు Jagga Reddy. ఇప్పుడున్న బీజేపీ నేతలు తన ముందు బచ్చాగాళ్లంటూ తీసిపారేశారు. తనకు కావాలంటే డైరెక్ట్ గానే ఎంపీ సీట్ అడుగుతానని చెప్పారు Jagga Reddy. అసలు తనకు ఆ ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక్కరోజే హ్యాపీగా ఉండేవాడినన్న Jagga Reddy తాను ఓడినా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు రోజూ హ్యాపీగా ఉంటున్నానని చెప్పుకొచ్చారు.
ఎవరు ఆ బీజేపీ బీజేపీ వాడు అంటున్నావు కదా, బీజేపీ వాళ్ళు అదే బీజేపీ వాళ్ళు ఏంది ప్రెస్ మీట్లు పెట్టడానికి కారణము మెదక్ సీటు కోసము అని ప్రచారం చేస్తారు కదా. నాకు నేను Jagga Reddy స్టైలే కాదు అట్లా. అది నేను నిజంగా కావాలని అనుకుంటే నేను డైరెక్ట్గా అడుగుతా కదా, ఈ డొంక తిరుగులు ఎందుకు ఇదంతా? ఇప్పుడు నేను నిజంగా ఎంపీకి పోటీ చెయ్యాలని నాకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఫస్ట్ ఇన్ఛార్జ్కి చెప్తుంటే, సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్తుంటే, పోయి పిసిసి ప్రెసిడెంట్ ఆయనే కదా, ఆయనకే చెప్తా కదా. ఈ డొంక తిరుగుడు ఎందుకు? గీ తెలివి కూడా లేదా బీజేపీ వాళ్ళకు?